M NEWS కి స్వాగతం. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రజలకిచ్చిన హామీలతో 85% హామీలను నెరవేర్చలేదని వైఎస్ఆర్ పార్టీకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నవరత్నాలు నవమోసాలు పేరు మీద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముద్రించిన పుస్తకాన్ని మాజీ ఎమ్మెల్యే వర్మ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడారు.
హామీలు ఇచ్చినవి ఇప్పటి వరకు 45% పూర్తయినాయి, ఇంకా 55% మిగిలి ఉన్నాయి. పాదయాత్రలో రాష్ట్రంలో ఇచ్చిన హామీలు 86% మిగిలి ఉన్నాయి. జిల్లా నియోజకవర్గ హామీలు అయితే ఎక్కడికక్కడ ఇష్టం వచ్చినట్టు చెప్పేశాడు ఆయన, ఇస్తున్నా పో ఇస్తున్నా పో అని. 98% మిగిలి ఉన్నాయి. దానికి ఉదాహరణ ముఖ్యంగా పిఠాపురంలో సుద్దగడ్డ ఆధునీకరణ, ఏలేరు పేస్టు, చంద్రబాబు నాయుడు గారి శంకుస్థాపన ఇచ్చి పనులు మొదలెట్టిన కార్యక్రమాన్ని ఆపివేసి నేను 3 నెలల పనులు ప్రారంభిస్తాను అని చెప్పి కాపు నేస్తంలో చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు దిక్కు మొక్కు లేదు మన పిఠాపురం వరకు వచ్చి. అలాగే స్కూల్ రీఎంబర్స్మెంట్ ఫీజులు పడట్లేదు, ఒక చోట బటన్ నొక్కితే ఇంకో చోట పట్టలేదు. ఈ విధంగా మేనిఫెస్టో నవరత్నాలు అన్నది అమలు కాలేదు, అంతా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పంచాయతీలను మోసం చేశారు, నిధులు దోచుకుని. పంచాయతీలో కనీసం శానిటేషన్ చేయడానికి డబ్బులు లేకుండా కూడా పంచాయతీని నిర్వీర్యం చేసి వాలంటరీ వ్యవస్థతో మరి పంచాయతీ సర్పంచ్లు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు పక్కబెట్టారు. వీటన్నిటి మీద రేపు 3వ తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారు మంగళగిరిలో మరి మీటింగ్ ఉంది. దానికి భారీగా పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎక్స్ సర్పంచులు, సర్పంచులు, పోటీ చేసిన అభ్యర్థులు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎంపీటీసీలు, పోటీ చేసిన ఎంపీటీసీలు అందరూ కలిసి ఆ కార్యక్రమానికి వెళ్ళి రాబోయే రోజుల్లో గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, నవరత్నాల పేరుతో ఒకవైపు మోసం, గ్రామాల నిధులు దొంగిలించి ఇంకొక వైపు మోసం, ఇవన్నీ విషయాలు అక్కడ మాట్లాడతారని చెప్పి తెలియజేస్తూ ఈ నవరత్నాల మేనిఫెస్టో బుక్ ఈవేళ ఆవిష్కరించామని తెలియజేస్తాం.
M NEWS ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.